Hi friends, welcome to our G S W S service channel. As a digital assistant సచివాలయంలోని లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ప్రజెంట్ ఇప్పుడు మనం ఈ వీడియోలో ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది ఎలా చేసుకోవాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అంటే ఏంటంటే, ఆధార్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీగా ఈ డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేపించుకోవాలి. ఈ డాక్యుమెంట్ అప్డేట్ ఏంటంటే అంటే పది సంవత్సరాల నుండి ఎవరు ఆధార్లో ఏ అప్డేట్స్ కానీ, ఈ బయోమెట్రిక్స్ కానీ, మొబైల్ నెంబర్ లింక్స్ కానీ, లేదా అడ్రస్ చేంజెస్ కానీ, నేమ్ కరెక్షన్స్ కానీ, ఇవి ఏవైతే అప్డేట్ చేయించుకోకుండా పది సంవత్సరాల నుంచి ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ఈ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఇదేంటంటే ప్రజెంట్ అయితే ఆధార్ సెంటర్సెస్లో ఈ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ చేస్తున్నారు. దానికి ఏంటంటే మనకి identity proof P O I P O I document submit submit చేయాలి, అలాగే పిఓఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. ఇది ఆధార్ సెంటర్స్లో చేస్తున్నారు. అలాగే మనం మన యొక్క లాగిన్స్లో కూడా ఈ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసుకోవచ్చు. మనకి మన యొక్క లాగిన్లో ఆన్లైన్లో అప్లై చేసుకుంటే దీనికి అమౌంట్ ఏమీ ఛార్జ్ ఉండదండి, ఫ్రీగా వస్తుంది. ఆధార్ సెంటర్స్లో అయితే యాభై రూపీస్ యాభై రూపాయలు తీసుకుంటారు. ఈ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది ఎలా చేసుకోవాలి అంటే, మనం క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి U I D A I dot G O V dot in, ఇది ఆధార్ సైట్ అండి. ఈ సైట్ ఓపెన్ చేయండి. ఇది దీనిలో ఉడై అని ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఆధార్ సైట్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. దీంట్లో welcome are English అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దీనిలో మై ఆధార్ అని ఉంది. ఈ మై ఆధార్లో చాలా సర్వీసెస్ ఉన్నాయి కదా, ఈ సర్వీసెస్ అన్నీ మనం మన యొక్క లాగిన్ ఓపెన్ చేసుకొని అప్డేట్ చేసుకోవచ్చు. అలాగే ఆధార్ సెంటర్స్లో కూడా చేసుకోవచ్చు. మన యొక్క లాగిన్లో చేసుకోవడం వల్ల ఏంటంటే చాలా వరకు ఆధార్ సెంటర్స్కి వెళ్లకుండా, మీ సేవా సెంటర్స్కి వెళ్లకుండా చాలా వరకు సర్వీసెస్ మనం మన యొక్క లాగిన్లో ఆన్లైన్లో ఈ విధంగా అప్డేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ సర్వీసెస్లో డాక్యుమెంట్ అప్డేట్ క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు upload document in support of identity address and free till fourteen six two thousand twenty five, June fourteenth వరకు ఈ ఆప్షన్ అనేది ఫ్రీ ఉంది. క్లిక్ టు సబ్మిట్ మీద క్లిక్ చేశాను. ఇప్పుడు మనకి ఆధార్ లాగిన్ ఓపెన్ అయింది. ఈ లాగిన్ ఏంటంటే ఎవరికైతే ఆధార్లో డాక్యుమెంట్ అప్డేట్ అప్డేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క ఆధార్ డీటెయిల్స్తో లాగిన్ లాగిన్ అవ్వాలి. ఈ లాగిన్ అవ్వడానికి ఆధార్కి కంపల్సరీగా ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. ఎంటర్ ఆధార్ నెంబర్ మీద క్లిక్ చేస్తున్నాను. అక్కడ ఎవరికైతే అప్డేట్ చేయాలో వాళ్ళ ఆధార్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. కింద క్యాప్చా ఎంటర్ చేయాలి. క్యాప్స్లో ఉంటే క్యాపిటల్ లెటర్స్లో చేయాలి, లేదా స్మాల్ లెటర్స్లో ఉంటే ఎలా ఉంటే అలా క్యాప్చా ఎంటర్ చేసేయండి. కింద లాగిన్ విత్ ఓటీపీ అంటే ఓటీపీకి మీకు ఫోన్కి మెసేజ్ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి.
ఇప్పుడు లాగిన్ ఇలా ఓపెన్ అవుతుంది. ఈ లాగిన్లో ఇది మన యొక్క లాగిన్, అంటే మీరు ఎవరి ఆధార్ అయితే ఇచ్చారో వాళ్ళ యొక్క లాగిన్ అనమాట. సైడ్లో రైట్ సైడ్లో ప్రొఫైల్ కనిపిస్తుంది, అది వాళ్ళ యొక్క వాళ్ళ ఫోటో, ఆధార్లో ఏ ఫోటో అయితే ఉందో ఆ ఫోటో అక్కడ చూపిస్తుంది. కింద మనం ఏమేమి ఆన్లైన్లో అప్డేట్ చేసుకున్నామో లాగిన్లో అనేది కూడా వస్తుంది. ఈ ఈ పర్సన్ డాక్యుమెంట్ అప్డేట్ చేసుకున్నాడు, సో అది ఇలా డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ మనకి మనం ఏవే సర్వీస్ చేసుకున్నామో ఆ సర్వీసెస్లో నాకు ఇప్పుడు డాక్యుమెంట్ అప్డేట్ కాబట్టి డాక్యుమెంట్ అప్డేట్ సెలెక్ట్ చేసుకున్నాను. ఈ డాక్యుమెంట్ అప్డేట్ సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ పైన డీటెయిల్స్ ఇలా వచ్చినాయి కదా, నెక్స్ట్ సెలెక్ట్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ క్లిక్ ఇక్కడ నెక్స్ట్ సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఏంటంటే ఆ పర్సన్ యొక్క మొత్తం అంటే ఆధార్లో ఏ అడ్రస్ అయితే ఉందో ఆ డీటెయిల్స్ అయితే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు నాకు చూపిస్తుంది. సో నేను అవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకుంటున్నాను. అలాగే కింద I verify I verify that above details are correct, ఆ డీటెయిల్స్ అన్నీ నాకు కరెక్ట్గానే ఉన్నాయి. సో నేను అది క్లిక్ చేస్తున్నాను. కింద అప్పుడు నెక్స్ట్ అని వస్తుంది, నెక్స్ట్ క్లిక్ చేయండి. ఈ నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకి సపోర్టింగ్ ఫామ్స్ రెండు ఉంటాయి. ఈ ఈ అప్లోడ్ చేసే డేటా అనేది, ఆ ఫైల్ అనేది అప్లోడింగ్ డేటా అనేది టూ ఎంబీ లోపల ఉండాలి. అది జేపీజే ఫార్మాట్లో కానీ, జేపీఈజీ ఫార్మాట్లో కానీ, పిఎన్జీ ఫార్మాట్లో కానీ, పీడిఎఫ్ ఫార్మాట్లో కానీ ఎలా అయినా ఉండవచ్చు ఉండొచ్చు. పీడిఎఫ్ అయినా పర్లేదు, అలాగే ఫోటో రూపం జేపీఈజీ అయినా పర్లేదు. ఆ సైజ్ అనేది టూ ఎంబీ కన్నా మించి ఉండకూడదు, టూ ఎంబీ లోపల ఉంటే పర్లేదు. ఇక్కడ నేను వ్యాలిడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్ సెలెక్ట్ చేసుకున్నాను. పిఓఐ కింద పిఓఐ అంటే ఏంటంటే proof of identity. Proof of ఐడెంటిటీలో మనం ఏ ఏ సపోర్టింగ్ డాక్యుమెంట్ తీసుకున్నా సరే దానిలో మన యొక్క పేరు, మన యొక్క ఫోటో, డేట్ ఆఫ్ బర్త్ ఈ మూడు కంపల్సరీగా మనం సెలెక్ట్ చేసుకునే దాంట్లో ఉండాలి. ఇప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయంటే Indian passport, driving licence, disability identity card, ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన issue card, foreign passport, Indian passport, mark sheet, PAN card, voter I D ఇవన్నీ ఉన్నాయి. నేను వీటిల్లో పాన్ కార్డు సెలెక్ట్ చేసుకున్నాను. కింద ప్రూఫ్ ఆఫ్ అడ్రస్, ఇంకా ఈ పాన్ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద కూడా ఇంకా చాలా డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇంకా ఏమైనా రేషన్ కార్డ్స్ ఉన్నాయి, రేషన్ కార్డు ఉంది, పెన్షనర్ ఐడెంటిటీ కార్డు ఉంది, ఫోటో ఐడి ఉంది, పాస్బుక్ ఉంది, పాస్బుక్ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ కూడా ఉంది. బ్యాంక్ అకౌంట్ ఏంటంటే ఆ స్టాంప్ అంటే ఏ బ్యాంక్ నుంచి అయితే ఉందో ఆ బ్యాంకులో ఫోటో ఉండిద్ది కదా మనది పైన, ఆ ఫోటో మీద బ్యాంక్ స్టాంప్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇంకా voter identity card, standard document, తహసీల్దార్ది, సెక్రటరీది, విఆర్ఓది, ఇంకా గెజిటెడ్ ఆఫీసర్ది, S T S C O B C certificate, ration card, ఇలా చాలా గ్యాస్ బిల్లు, ఎలక్ట్రిసిటీ బిల్లు, ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ వీటిలో మీ దగ్గర ఏదైతే ఉన్నాయో అవి సెలెక్ట్ చేసుకోండి. Next proof of address. Proof of అడ్రస్లో కూడా సేమ్ అండి.
Voter I D, PAN card, driving licence, PAN card ఉండదు, రేషన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్సు ఇలా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ డాక్యుమెంట్ అప్డేట్లో ఏంటంటే మనం ఆధార్లో ఏమీ చేంజెస్ చేయట్లేదు. నార్మల్గా ఆధార్ అడ్రస్ అప్డేట్లో ఏంటంటే అంటే ఈ సర్వీసెస్ కూడా ఉంది, మనం లాగిన్ అయినాక ఆధార్ అడ్రస్ అప్డేట్ అని కూడా ఉండిద్ది. ఆధార్ అడ్రస్ అప్డేట్లో మనం ఏవైతే చేంజెస్ చేయాలనుకుంటున్నామో ఆ చేంజెస్ని సెలెక్ట్ చేసుకొని, అంటే అవి ఎడిట్ చేసుకొని తర్వాత డాక్యుమెంట్స్, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి మనం లాగిన్ సబ్మిట్ చేస్తాం. ఇదేంటంటే ఈ డాక్యుమెంట్లో జస్ట్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్, నాకు ఆధార్లో డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, ఆధార్లో ఉన్న డీటెయిల్స్ కూడా నాకు వేరే సపోర్టింగ్ డాక్యుమెంట్స్లో కూడా కరెక్ట్గా ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ నేను ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు నేను పది సంవత్సరాల వరకు ఆధార్లో ఏం చేంజెస్ చేయకపోయినా సరే నా డాక్యుమెంట్స్లో ఉన్న డేటా, ఈ ఆధార్లో ఉన్న డేటా రెండింటిలో సేమ్గానే ఉంది. సో నేను ఆ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తున్నాను. ఈ రెండు సేమ్ ఉంటేనే మీకు ఇది అనేది అప్డేట్ అవుతుందండి, లేదంటే ఈ ప్యాకెట్ అనేది రిజెక్ట్ అయిపోతుంది. సో మనకు ఆధార్లో ఒక పేరు ఉండి మనం అప్లోడ్ చేసిన సపోర్టింగ్ డాక్యుమెంట్లో వేరే పేరు ఉండి, అంటే ఏమన్నా కరెక్షన్స్ సింగిల్ లెటర్ రాంగ్ ఉన్నా సరే రిజెక్ట్ చేసేస్తారండి. సో ఇది మనకి ఆన్లైన్లో ఫ్రీ ఉంది, ఆధార్ సెంటర్లో అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జెస్ ఉంది. ఈ విధంగా మనం మన యొక్క లాగిన్లో ఈజీగా ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది చేసేసుకోవచ్చు. ఈ ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది కంపల్సరీగా ఆధార్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాల్సిందండి. మనకి ఇప్పటికీ ఇది ఇచ్చి కూడా ఫ్రీ ఇచ్చి కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అయ్యింది. ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఇస్తున్నారు, మళ్ళీ డేట్ ఎక్స్టెండ్ చేస్తున్నారు. చాలామంది అప్డేట్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. సో ఇంకా గవర్నమెంట్ ఎక్స్టెండ్ చేస్తుంది. ఈ విధంగా మనం మన యొక్క లాగిన్లోనే ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ అనేది అప్డేట్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.